Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు mahasivaratri శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. mahasivaratri మనకున్నటువంటి పర్వదినాలలో mahasivaratri ఒక మహాపర్వం. ఈ mahasivaratri సాధారణంగా మనకు మాఘమాసంలో కృష్ణపక్షమి అర్ధరాత్రి చతుర్దశి వ్యాపకమున్న రోజున ఈ mahasivaratri ఏర్పడుతుంది. అయితే చతుర్దశి రాత్రి శివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి రాత్రి. అందులో కృష్ణ చతుర్దశి రాత్రి మహాప్రీతికరమైనటువంటిది. మరి ప్రతి మాసంలో కృష్ణ చతుర్దశి ఆ రాత్రి వ్యాపకమైనటువంటి రోజును మాస శివరాత్రిగా కూడా మనం పేర్కొంటున్నాం. మరి మాఘ బహుళ చతుర్దశి వ్యాప్తితో ఉన్నటువంటి రాత్రిని మహాశివరాత్రిగా మనం పేర్కొంటున్నాం. పండితులు తెలిసినటువంటి వారు మనకు మహాశివరాత్రిని అంటే ఈ శివరాత్రి ఉత్సవాలను 5 రకాలుగా మనకు విభజించి తెలియజేశారు. ఒకటి నిత్య శివరాత్రి, 2 పక్ష శివరాత్రి, 3 మాస శివరాత్రి, 4 mahasivaratri, 5 యోగ శివరాత్రి. ఇవి 5 పద్ధతులుగా మనకున్నాయి. వివరంగా తెలుసుకోవాలంటే నిత్య శివరాత్రి శివపూజా దురంధరుడు శివభక్తుడైనటువంటి వాడు ప్రతినిత్యం సాయంకాలం వేళ ఇంచుమించుగా ప్రదోషకాలయామం నక్షత్ర దర్శనమయ్యేంత వరకు కానీ మరికొద్ది రాత్రి నిడివి వరకు కానీ చేసేటువంటి పూజలను కూడా నిత్య శివరాత్రిగా అంటే ఆచరణతో దీక్షతో చేసేటువంటి పూజలు అది నిత్య శివరాత్రి వ్రతం కింద తీసుకోవచ్చు. పక్ష శివరాత్రి ఇంచుమించుగా పక్షానికి 15 రోజులకు ఒకసారి శివరాత్రిగా తీసుకోవడం జరుగుతుంది. ఇది కూడా ఉద్దిష్టమైనటువంటి రోజు. మాస శివరాత్రి ప్రత్యేకంగా బహుళ చతుర్దశి వ్యాప్తితో ఉన్నటువంటి రోజును మాస శివరాత్రిగా, పక్ష శివరాత్రి అంటే ఉభయ పక్షముల యందు రాత్రి వ్యాప్తితో ఉన్నటువంటి కృష్ణ చతుర్దశితో పాటు శుక్ల చతుర్దశి కూడా, అంటే శుద్ధమందు బహుళమందు, వీటిని పక్ష శివరాత్రులుగా, మాస శివరాత్రిగా మనకు బహుళ చతుర్దశి వ్యాప్తితో ఉన్నటువంటి రాత్రిని మాస శివరాత్రిగా, అంటే ఇంచుమించుగా ప్రదోషకాలం నుంచి ప్రారంభమవుతుంది అనుకోండి ఇది. ఇక mahasivaratri ప్రత్యేకంగా మాఘ బహుళ చతుర్దశి వ్యాప్తితో ఉందినటువంటి రాత్రిని మహాశివరాత్రిగా ఉంటుంది. యోగ శివరాత్రి అంటే యోగ సాధన చేసేటువంటి వ్యక్తులు యోగ నిద్రలో సమాధి నిష్ఠలో ఉండి చేసేటువంటి శివ పూజను యోగ శివరాత్రిగా కూడా అభివర్ణించడం జరుగుతుంది. ఈ విధంగా మనకు శివ పూజలో ఉన్నటువంటి ప్రత్యేకతలు, శివరాత్రిలో ఉన్నటువంటి ప్రత్యేకతలు. సామాన్యంగా దేవీ పూజలన్నీ కూడా రాత్రిపూట, దేవతా పూజలన్నీ కూడా పగటిపూట చేయడం జరుగుతుంది. ప్రత్యేకించి ఈ శివరాత్రి పూజను దేవితో సమానంగా రాత్రిపూటనే ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. ఇది శివ పూజకు ఉన్నటువంటి ప్రత్యేకత, శివరాత్రులకు ఉన్నటువంటి ప్రత్యేకత ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు. అభిషేక శివప్రియ, శివుడికి అభిషేకాలు చాలా ప్రియమైనటువంటివి. మరి భక్తులందరూ కూడా శివుణ్ణి అభిషేకపూర్వకంగా పూజించుకోవాలి. మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు, కోటి బిల్వార్చనలు, లక్ష బిల్వార్చనలు ఇలాంటివన్నీ కూడా ఈ సందర్భంగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ప్రత్యేకంగా శివ సహస్రనామార్చన కూడా చేయవచ్చు. శివ అష్టోత్తరాలు కూడా పఠించవచ్చు. ఏ తీరుగానైనా కూడా ఈ శివరాత్రి రోజు ఏ తీరుగానైనా ఏ విధానాన్నైనా అనుసరించి శివ పూజను ప్రత్యేకంగా కావించుకొని ఆ శివుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.